విజన్ ఎంపవర్మెంట్ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్లో తమ ప్రతిభ కనబరిచి జిల్లా ఖ్యాతిని నలు దిశల చాటి చెప్పడం ఎంతో సంతోషంగా ఉందని స్నేహ సొసైటీ నిర్వాహకులు, ఉపాధ్యాయ బృందం హర్షం వ్యక్తం చేశారు. దివ్యాంగులైనప్పటికీ ప్రతి విద్యార్థిని, విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని గుర్తించే ప్రోత్సహిస్తే ఎన్నో అద్భుతాలు సృష్టిస్తారని వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతీ నగర్లో గల స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో జాతీయ స్థాయిలో విజన్ ఎంపవర్మెంట్ వారు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ తమ పాఠశాలకు చెందిన ఆస్మా అనే అంధ విద్యార్థిని జాతీయ స్థాయిలో విత్తనాలు మొలకెత్తడం అనే అంశంపై ప్రదర్శించి, క్లుప్తంగా వివరించి అవార్డులు కైవసం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని వారు తెలిపారు. అందులో ఉభయ తెలుగు రాష్ట్రాలలో కెల్లా ఆస్మా తన నైపుణ్యాన్ని ఇతర రాష్ట్రాల నుండి ఇతర భాషల్లో విద్యార్థులతో సైతం పోటీపడి గెలుపొందడం జిల్లాకే గర్వకారణమని తెలిపారు. అలాగే నవంబర్ మాసంలో జరిగిన జిల్లా స్థాయి మానసిక దివ్యాంగుల క్రీడా పోటీల్లో సైతం Bhavitha, Sai Jahnavi Akshay chess, shot put, running పోటీల్లో గెలుపొంది రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగిందని చెప్పుకోవడం ఎంతో సంతోషంగా ఉందని స్నేహ సొసైటీ నిర్వాహకులు, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పేర్కొన్నారు. మానసిక దివ్యాంగులు అని చిన్న చూపు చూడకుండా జిల్లా పాలన యంత్రాంగం, జిల్లా సంక్షేమ అధికారులు ప్రతి ఒక్కరి సహకారంతో విద్యార్థుల నైపుణ్యాన్ని జాతీయ స్థాయిలో గుర్తింపు రావడానికి కృతజ్ఞతలు తెలియజేశారు. తల్లిదండ్రులకు కూడా తమ పిల్లలను ప్రోత్సహించాలని సూచించారు. జాతీయ, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన విద్యార్థులకు స్నేహ సొసైటీ తరఫున నగదుకు ప్రోత్సాహాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో స్నేహ సొసైటీ ప్రిన్సిపాల్ జ్యోతి, కార్యదర్శి ఎస్ సిద్దయ్య, వైస్ ప్రిన్సిపల్ రాజేశ్వరి, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు పి సాయి జాన్వి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నా పార్టిసిపేట్ చేశాను, అలాగే ఫస్ట్ ప్రైజ్ గెలిచాను. అక్కడ నుంచి మేము స్టేట్ లెవెల్ నేను స్టేట్ లెవెల్ గేమ్స్కి
లెవెల్లో ఆటల పోటీల్లో పా పాల్ పార్టిసిపేట్ చేశాను. రన్నింగ్లో, చెస్లో సెకండ్ వచ్చాను. డిస్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ చేశారు. అక్కడ సె చెస్లో సెకండ్ వచ్చాను.
డ్యాన్స్ కూడా చేసింది.
దేన్నైనా సాధించగలరన్న నమ్మకం మాకు కలిగించేటట్లు చేస్తున్నారు. సాయిజాన్వి అక్షయ ఆస్మా నేషనల్ లెవెల్లో, సాయిజాన్వి అక్షయ డిస్టిక్ లెవెల్లో మరియు స్టేట్ లెవెల్లో వెళ్ళి ఈ ఈ ప్రైజెస్ అన్ని తీసుకొచ్చినందుకు, ఈ ట్రోఫీ సర్టిఫికెట్స్ తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లల్లోని అంటే వాళ్ళలో ఉండే టాలెంట్ అంతా కూడా బయటకు తీసి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నాను.
మనం ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టుకొని సంతోషిస్తూ వాళ్ళని అభినందిస్తున్నాం. స్టాఫ్ తరఫున, అన్ని స్టూడెంట్స్ తరఫున జాన్వీకి, అక్షయ్కు, ఆస్మాకు ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మరి టాలెంట్ ఉండడం, మరి టాలెంట్ ఉంది సరే, కానీ దానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. మరి వారి టాలెంట్ను ఏ విధంగా ప్రదర్శించుకొని మరి వారి లోపల ఉన్న దాన్ని బయట పెట్టుకోవాలంటే మరి సహాయం కావాలి, సహకారం, ప్రోత్సాహం కావాలి. మరి అది వీరి వీరికి దొరికినందుకు అది వీరి అదృష్టం. మరి సార్, మేడం, మరి ప్రిన్సిపాల్ వాళ్ళు మరి వారిని సహకరించి అంత దూరం తీసుకెళ్ళి మరి వారిని ప్రోత్సహించిన విధానాన్ని బట్టి కూడా సార్ వాళ్ళకు కూడా thank you చెప్తున్నాను. మరి ఇదే విధంగా మరి ఇంకా ఎంతోమంది బిడ్డలు ఉండొచ్చు, వారి లోపల ఉన్న టాలెంట్ను కూడా బయటకు తీసి మరి స్కూల్ యొక్క పేరును మరి నేషనల్ లెవెల్ వరకు బిడ్డలు తీసుకెళ్లాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మేము గేమ్స్ ఆడాము. అక్కడ కూడా నేను చెస్లో ఫస్ట్ ప్రైజ్ నాకు వచ్చింది. Certificate, trophy, medal, money prize ఇచ్చారు. మాకు దీనికి సపోర్ట్ చేసిన సార్, మేడం, టీచర్స్, పేరెంట్స్ అందరికీ thank you.
డిస్టిక్లో మనకి స్నేహ సొసైటీ తరపు నుంచి ఆస్మా చాలా బాగా అక్కడ విత్తనాలు మొలకెత్తడం అనేది మళ్ళీ మేము అవన్నీ కూడా అక్కడ ప్రిపేర్ చేసి మళ్ళీ చేయించాము. చాలా బాగా చేసింది, అందరూ కూడా మెచ్చుకున్నారు. మన రాష్ట్రం నుంచి స్నేహ సొసైటీకి అవకాశం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. తర్వాత అక్కడ మనకి అన్నీ మాకు వర్క్షాపు ద్వారా అన్నీ కొన్ని బ్లైండ్ వాళ్ళకి సంబంధించినవి కొన్ని చూపించారు. ప్రయోగాలు కానీ కొన్ని అంటే వాళ్ళు చా నార్మల్ వాళ్ళకి చూసి నేర్చుకుంటారు, కానీ వీళ్ళకి చేతులతో తడిమి నేర్చుకోవడం కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది మనకి ఇక్కడ. అక్కడ వాళ్ళు మనకి అన్నీ నేర్పడానికి ఎంతో కొంత అవకాశం కూడా కల్పించారు. ఆ వర్క్షాప్లో మేము సునీతా టీచర్ మేము ఇద్దరం కూడా కొంతవరకు నేర్చుకోగలిగాం. అంటే చూసి మాకు ఆ నేర్చుకునే అవకాశం కూడా కలిగింది. విజన్ ఎంపవర్మెంట్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. నిఖితా మేడం కానీ, రాజేశ్వరి గారు కానీ, అక్కడ రాకేష్ సార్ కానీ, వాళ్ళ ముగ్గురు కూడా. ఆస్మాకు కూడా అక్కడ ఎస్కార్డ్ ఒక ఎస్కార్డ్ని ఇచ్చి వాళ్ళు మొత్తం అక్కడ అన్నీ చూపించారు వాళ్ళకి. స్నేహ సొసైటీ తరపు నుంచి మేము వెళ్ళాం కాబట్టి మాకు సారు మేడం వాళ్ళు సపోర్ట్ చేశారు మాకు చాలా.
ఒక విజువల్లీ డిజేబుల్డ్ చైల్డ్ ఆస్మా స్నేహ సొసైటీలో చదువుకుంటున్న ఆ, ప్రత్యేక పాఠశాలలోని అందులో ప్రత్యేక పాఠశాలలో తను చదువుతున్నారు. మరి సీడ్ జర్మినేషన్ అనేది చేయడం అనేది చాలా గొప్ప కూడా, మరియు అంత కష్టంతో కూడింది. ఏంటంటే దాంట్లో రకరకాలైన స్టేజెస్ ఉంటాయి. ఆ ప్రతి ఒక్క స్టేజు తన చేయితోనూ స్పర్శతోనూ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది గొప్పది. మరి వాళ్ళు ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళారు. అలాగను క్యూరియస్ మైండ్స్ వాళ్ళకి కూడా, విజన్ ఎంపవర్మెంట్ ట్రస్ట్ వాళ్ళకి కూడా ధన్యవాదం చెప్తున్నాను. ఏంటంటే ఇలాంటి పిల్లలు వాళ్ళని విజువల్ డిజేబిలిటీ అనే కొంచెం ఆ వర్డ్స్ పక్కకు పెడితేను నిజంగా ఈ పిల్లల్లో కూడా చాలా టాలెంట్ ఉంది. వాళ్ళు ప్రతి రంగంలో కూడా సాధించగలరు, అచీవ్మెంట్ అనేది తేగలరు. మరి మా స్కూల్లో గర్ల్స్ అనేది ఈ సమాసం మనం చూసినట్లయితే they are showing more improvement. మరి ఈ ఇంప్రూవ్మెంట్ ఇంతటితో ఆపకుండా కూడా స్నేహ సొసైటీ సిద్ధయ్య గారు వాళ్ళని ప్రోత్సాహం చేసి, ఎందుకంటే బెంగళూరు దగ్గర కాదు, ఫస్ట్ ఎవరు వెళ్ళాలి, వాళ్ళకి ఎస్కార్ట్ చేయాలా అని కూడా ఇబ్బంది. సో వేరే స్టేట్కు పంపించి పిల్లల్ని వేరే డిస్ట్రిక్ట్స్లో నుంచి వండి వేరే స్టేట్స్ నుంచి అందరు వచ్చిన పిల్లల్లో వీళ్ళు కలిసి ఎక్కడైతే వీళ్ళకి కరెక్ట్ అయిన భాష కూడా తెలియదు. అక్కడ మోస్ట్లీ హిందీ మాట్లాడే వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆర్ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు, కన్నడ, these languages అక్కడ యూజ్ అయిన వాళ్ళు కూడా వీళ్ళు వెళ్ళి మరి ఒక మంచి పేరు అందరు అక్కడ మెచ్చుకున్నారంట. స్నేహ సొసైటీ వచ్చి తెలుగు స్టేట్ నుంచి వచ్చిన ఆస్మా కూడా ఎంత బాగా చక్కగా అసలు తనని మనం మన తెలుగు మీడియం స్కూల్ అయినప్పుడు కూడా ఇంగ్లీష్లో తను చాలా బాగా అసలు తన వర్డ్స్ కానివ్వండి, తన ఎలా సెంటెన్స్ ఫామ్ చేసుకుని అవి ఎలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. So it's a great achievement to Sneha society through Asma. ఇలాగా మనము ప్రతి సంవత్సరం ఏదైతే నేషనల్ సైన్స్ డే రోజు మనం ఫిబ్రవరిలో కండక్ట్ చేస్తున్నాం, ఈ ప్రోగ్రామ్స్ని ఇంకా కొంచెం స్ట్రెంథెన్ అవ్వాలా. ఇప్పుడు మనం చూస్తే ఎప్పుడైతే ఆస్మానే వెళ్ళగలిగిందంటే she is been motivated now. So ఇలాగ మనం ఎందరు పిల్లలను నెక్స్ట్ ఇయర్ కూడా మనం మోటివేట్ చేసి వాళ్ళని కూడా మనము పంపించవచ్చు అనమాట. ఎప్పుడైతే మనుషులు బయటికి వెళ్తారు, ఇంకొక పది మందితో కలుస్తారు, అప్పుడే వాళ్ళకి ఒక సోషల్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అలాగను మా ఆస్మా వాళ్ళకి ఎంతో అవసరమైనది. సో మనం వాళ్ళని అసలు ఆ డిజేబిలిటీ చూడకుండాను ప్రతి రంగాల్లో వాళ్ళని పంపిస్తే కనుక వాళ్ళు చాలా బాగా అనేది అచీవ్ అవుతారు అనేది ఒక నమ్మకం అనేది ఉంటుంది.
అందులో ముఖ్యంగా అంధులకి బ్రెయిలీ లిపితో పాటు ఇతర ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ని కూడా నేర్పడం అనేది జరుగుతూ ఉంది. మనం ప్రధానంగా చూసుకుంటే సైన్స్ గురించి మాట్లాడినప్పుడు అంధ విద్యార్థులకు సైన్స్లో మ్యాప్ వచ్చిన ఒక ప్రాక్టికల్ వచ్చినా సో ఆ నెంబర్ వేస్తే ఆ పిల్ ఆ విద్యార్థికి ఫుల్ మార్క్స్ పడటానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా గత గత సంవత్సరం నుంచి మనం రెండు సంవత్సరాల నుంచి మనం సైన్స్ డేని నిర్వహించుకుంటున్నాం. పిల్లలు సైన్స్ పట్ల అవగాహన, పిల్లలు సైన్స్ పట్ల ఇంట్రెస్ట్ పెంచడం కోసం అని చెప్పేసి నేషనల్ సైన్స్ డేని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు నిర్వహించుకుంటూ ఉంటాం. మరి గత సంవత్సరం మనం అంధ విద్యార్థులతోటి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరిగింది. అందులో ప్రధానంగా విత్తనాలు మొలకెత్తే విధానము, సూర్యచంద్ర గ్రహణాలు, అదేవిధంగా ఫిల్టరేషన్ ఆఫ్ the water, ఈ మూడు అంశాల మీద మనం ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయడం జరిగింది. మరి ఈసారి ప్రత్యేకించి Vision Empowerment Bengaluru based organisation మనకు ఒక అవకాశం ఇచ్చింది. ఎవరైనా విద్యార్థులు సైన్స్లో ఎక్స్పెరిమెంట్ చేస్తే వాళ్ళకి జాతీయ స్థాయి సెమినార్లో పాల్గొనడానికి అవకాశం కల్పించింది. క్యూరియస్ మైండ్స్ అనే ప్రోగ్రాం ద్వారా విజన్ ఎంపవర్మెంట్ మనకి ఆస్మాని బెంగళూరుని ఇన్వైట్ చేయటము, అదేవిధంగా మరి ఇద్దరు టీచర్లు కూడా మరి బెంగళూరుకి మనం డిప్యూట్ చేయడం జరిగింది. అందులో ఒకరు రాజేశ్వరి, రెండు సునీత, వీళ్ళిద్దరూ ప్లస్ ఆస్మా, వీళ్ళు ముగ్గురు కూడా నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరిగిన క్యూరియస్ మైండ్ నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆస్మా ఆమె విత్తనాలు మొలకెత్తే విధానం గురించి మరి ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. సో మరి ఆమెని అక్కడ చాలా అప్రిషియేషన్స్ రావడం కూడా జరిగింది. మరి ఆ విషయం మేము ఈరోజు మరి మా పిల్లలు సాధించిన విజయంగా మరి నిజామాబాద్ జిల్లా నుంచి, నిజామాబాద్ జిల్లానే కాదు తెలంగాణ నుంచి ఒకే ఒక స్కూల్ని వాళ్ళు క్యూరియస్ మైండ్స్కి ఇన్వా ఇన్వైట్ చేయడం జరిగింది. అదొక్కటే స్నేహ సొసైటీ. మరి ఆ అవకాశం మనకు రావటం, అందులో మన విద్యార్థిని విత్తనాల మొలకెత్తే విధానం గురించి ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరిగింది. సో అక్కడ మరి ఆమెకి చాలా అప్రిషియేషన్స్ వచ్చినాయి. ఆమెకు కూడా ఫస్ట్ కైండ్ ఆఫ్ లెర్నింగ్ అది. సో ఒక అంధబాలిక, అందులోనూ స్నేహ సొసైటీ నుంచి మరి ఫస్ట్ సారి ఒక నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళటం, నేషనల్ కాన్ఫరెన్స్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేయటం, సో అది చాలా గొప్పగా భావిస్తూ మరి ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. రెండవ అంశం వచ్చేసి జిల్లా మహిళా శిశు వికలాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజు మన జిల్లాలో దివ్యాంగుల కోసము ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ఆటల పోటీల్లో మరి మానసిక వికలాంగులు పాల్గొన్నారు, అదేవిధంగా అంధ విద్యార్థులు కూడా రెండు స్కూల్స్ నుంచి పా పార్టిసిపెంట్స్ పాల్గొనడం జరిగింది. ఆ రోజు జరిగిన కార్యక్రమంలో, ఆ రోజు జరిగిన ఆటల పోటీల్లో మన స్కూల్ నుంచి ఎనిమిది మంది రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఎనిమిది మంది అంధ విద్యార్థులు మరి రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడల కోసమని రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఆ ఎనిమిది మంది మరి ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో హైదరాబాద్లోని గచ్చిబౌలిలో జిఎంసి బాలయోగి స్టేడియంలో జరిగిన ఆటల పోటీల్లో మన ఎనిమిది మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మరి అందులో ప్రధానంగా చెస్లో మన పాఠశాల విద్యార్థిని సెవెంత్ క్లాస్ చదువుతున్న సాయి జాహ్నవి, అదేవిధంగా అక్షయ పాల్గొనడం జరిగింది. మరి ఇద్దరు కూడా మరి రాష్ట్ర స్థాయిలో చెస్లో సాయి జాహ్నవి ఫస్ట్ ప్రైజ్ సాధించడం రాష్ట్ర స్థాయికి, అదేవిధంగా అక్షయ సెకండ్ ప్రైజ్ సాధించడం అనేది స్కూల్కి ఒక విధంగా గర్వకారణం. మరి అదేవిధంగా జిల్లా నుంచి మరి వీళ్ళిద్దరూ ఒక మెడల్స్ కానీ లేకపోతే ఒక కప్పు తీసుకోవడం అనేది కూడా జిల్లా కూడా గర్వకారణం. ఈ రెండు అంశాలు షేర్ చేసుకోవడం.